మేక తోకకి మేక మేకకి తోక తోక మేక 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 తోక మేక తోక తోక మేక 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 తోక మేక మేక తోక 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 మేక మేక తోక మేక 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 తోక. ఇది ఏదో అప్పుడు తెనాలి రామకృష్ణ సినిమాలో పద్యమో, ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో పద్యమో కాదు. Arjun సన్ ఆఫ్ Vyjayanthi సినిమా ఎలా ఉందంటే ఇలా ఉంది. మేక తోక మేక తోక మేక తోక తోక మేక మేక తోక. అంటే ఒక ఫైట్ సీను ఇంకో ఫైట్ సీన్కి వెళ్ళడానికి కనెక్షన్గా ఏదో సీను, మళ్ళీ ఫైట్ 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 తర్వాత ఫైట్ ఫైట్ తర్వాత ఫైట్ ఫైట్ తర్వాత ఫైట్ ఫైట్ మధ్యలో సీను ఫైట్ మధ్యలో సీను ఫైట్ మధ్యలో సీను, ఇదే సినిమా. ఈ సినిమా తీయడానికి ఇంత బిల్డప్ ఇచ్చి జూనియర్ ఎన్టీఆర్ వచ్చి దాని గురించి అద్భుతమని చెప్పి ఇదంతా చేసిన తర్వాత ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఈ సినిమాకి వెళ్తే మాత్రం దెబ్బతింటారు. అయితే క్లైమాక్స్ ఏదైతే ఒక ట్విస్ట్ ఉంది అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పాడో అది మాత్రం ట్విస్టే. ఆ ట్విస్ట్ చాలామందికి నచ్చే అవకాశం ఉంది. కానీ ట్విస్ట్ తర్వాత ఎక్స్టెన్షన్ చేసిన విధానం ఏదైతే ఉందో దానివల్ల ట్విస్ట్లో ఉన్న ఆ ఏదైతే ఆ పెప్ ఏదైతే ఉందో అది కూడా పోయింది. అయితే సినిమా మొత్తం మీద విజయశాంతి గారు అద్భుతంగా బ్రహ్మాండంగా ఆవిడ క్యారెక్టర్ని చేసింది. కళ్యాణ్ రామ్ తన క్యారెక్టర్ని తన వరకు తను బ్రహ్మాండంగా చేశాడు. హీరోయిన్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఉండి లేనట్టే లేని ఉన్నట్టే. మిగతా క్యారెక్టర్లు కూడా అంతే. ఏ క్యారెక్టర్ ఎందుకు ఉందో తెలియదు, ఎవరి పేరు మనకు గుర్తురాదు. సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని వందల క్యారెక్టర్లు ఉన్నాయి, అందులో ఏ ఒక్క క్యారెక్టర్ గుర్తురాదు. అసలు విలన్లు వాళ్ళ పేర్లు వాళ్ళ పిల్లల పేర్లే గుర్తురావు. విలన్ పేర్లు పిల్ల విలన్ పిల్లల పేర్లు అవే గుర్తుండవు. శ్రీకాంత్ గారు తనకిచ్చిన పోర్షన్ వరకు బాగా చేశాడు. అలాగే మిగతా క్యారెక్టర్ ఆర్టిస్టులు వాళ్ళకి ఇచ్చినంత వరకు ఓకే బాగానే చేశారు. అయితే సినిమా మంచి పాయింట్ తీసుకుని ఆ పాయింట్కి న్యాయం చేయటం మానేసి కమర్షియల్గా వెళ్దాం అన్న ప్రయత్నంలో పూర్తిగా కమర్షియల్ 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 సీన్ అనుకుని ఫైటు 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 చేసుకుంటూ వెళ్ళిపోయి కథ పూర్తిగా దెబ్బతినేసింది. కథ రకరకాలుగా వెళ్ళిపోయింది. ఎవరైనా చిన్నపిల్లాడినైనా కూడా నెక్స్ట్ సీన్ ఏంటో చెప్పేసి లాంటి కథ, అంతా టోటల్ ప్రిడిక్టబుల్ సీన్లు. అది కూడా కాకుండా పాత చింతకాయ పచ్చడి సీన్లు, ఎప్పుడో ఇంతకుముందు మనం చూసే సీన్లు. ఇందులో ఇప్పుడు చెప్పను కానీ అందులో ఒక ఒక విలన్ ఎవరనేది చెప్పను కానీ ఆ విలన్ క్యారెక్టరు నేనే విలన్ తెలుసో అని తనకి తనే చెప్పేసుకోవడం పాత చింతకాయ పచ్చడి.
ఎవరనుకున్నావు అవన్నీ చేసింది నేనే అని చెప్పేస్తాడు. ఇవన్నీ పాత చింతకాయ పచ్చడి సీన్లు. అసలు ఈ ప్రతి సీను ఆల్మోస్ట్ పాత చింతకాయ పచ్చడి సీనే. ఇందులో ఇంకొక మెయిన్ క్యారెక్టర్ ఏంటంటే బర్త్డే కేక్. ఆ బర్త్డే కేక్ క్యారెక్టర్ అదే మెయిన్. ఆ మెయిన్ క్యారెక్టరు సెంటిమెంట్ కోసం పెట్టారు. సెంటిమెంట్ వర్కౌట్ అయ్యిందా అంటే వర్కౌట్ అయ్యేలాగా ఉండి వర్కౌట్ కాల. డైరెక్టర్ తీసుకున్న పాయింట్ని కనుక కరెక్ట్గా తీసుకుని ఫ్యామిలీ డ్రామాని కనుక ఈ సినిమాలో పండించుంటే అద్భుతమైన సినిమా అయ్యి ఉండేది. కానీ పాయింట్ మాత్రమే తీసుకుని పాయింట్ చుట్టూ మొత్తం కమర్షియల్ సీన్లు వేసుకుంటూ వెళ్ళేసరికి పాయింట్ కూడా మధ్యలో నలిగిపోయింది. ఈ ఫైట్ల మధ్యలో తల్లి కొడుకుల సెంటిమెంట్ పూర్తిగా నలిగిపోయింది, నలిగిపోయి నల్లబడిపోయింది, కనపడకుండా పోయింది. ఫాదర్ క్యారెక్టర్ ఒకటి పెట్టారు, అది ఎందుకు పెట్టారో తెలియదు, ఎందుకు ఏం ఉందా ఉండటం వల్ల ప్రయోజనం ఏంటో తెలియదు. కానీ ఆ క్యారెక్టర్ వల్లే హీరో క్యారెక్టర్ ఒక టర్న్ తీసుకుంటుంది. ఆ టర్న్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ క్యారెక్టర్కి సంబంధించిన ఏమీ ఉండదు, మళ్ళీ ఇంకోటి ఎక్కడికో వెళ్తుంది, ఏదో ఒక వైజాగ్లో ఏదో ఒక స్లమ్లోకి వెళ్తుంది. ఆ స్లమ్లో ఒక కథ, మళ్ళీ అక్కడ అక్కడ టర్నింగ్, టర్నింగ్ల మీద టర్నింగ్లు, టర్నింగ్ల మీద టర్నింగ్. ఇది ఇది అవసరం లేని టర్నింగ్లు. ఏదో ఒకటి మేము ఆ క్యారెక్టర్ ఇలా అనుకున్నాం కాబట్టి, కళ్యాణ్ రామ్ గారి క్యారెక్టర్ని ఈ విధంగా అనుకున్నాం కాబట్టి దాన్ని జస్టిఫై చేసుకోవడం కోసం అని చెప్పి ఏదో బలవంతంగా ఫోర్స్ఫుల్గా సీన్లు కొనేసి ఏదో ఆ స్లమ్లో కొంచెం సెంటిమెంటల్ సీన్లు వేద్దామని ప్రయత్నం చేసి అన్నీ పాత చింతకాయ పచ్చడి సీన్లు, అన్నీ ఇంతకుముందు చూసిన సీన్లు, ఒక్కటంటే ఒక్కటి పాత కొత్త సీన్ అనేది భలే ఉందిరా ఈ సీన్ అనేది లేదు. సో లాస్ట్లో ఇచ్చిన ట్విస్ట్ మాత్రం చాలా మంచి ట్విస్ట్ ఇచ్చారు. ఆ ట్విస్ట్ తోటి సినిమా ఎండ్ అయ్యి ఉంటే బాగుండేది. ఆ సినిమా ఆ ట్విస్ట్ తోటి సినిమా ఎండ్ చేయకుండా మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక ఫైట్కి వెళ్ళి ఆ ఫైట్ని ఏదో ఒక పది నిమిషాలు పెట్టేసరికి ఈ ట్విస్ట్లో ఉన్న పెప్ అంతా కూడా మళ్ళీ ఈ పాచింతకాయ పచ్చడి ఫైట్ సీన్ చూసేసరికి మొత్తం ఆ పెప్ అంతా మర్చిపోయి ఆ టేస్ట్ అంతా పోయింది. దాంతో ఏదైతే వీళ్ళు ఇక్కడ దీనివల్ల మంది ఒక రేంజ్కి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది, ఈ క్లైమాక్స్ సీన్ వల్ల నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది సినిమా అనుకున్నారో, ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళకుండా మళ్ళీ అక్కడే అయిపోయింది. నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం అనుకుంటూ అనుకుంటూ అయిపోయింది. యాక్చువల్గా ఇచ్చిన ట్విస్ట్ మంచి ట్విస్ట్ ఇచ్చారు, భలే ఉందిరా అనిపించే ట్విస్ట్ ఇచ్చారు. కానీ దాన్ని అనవసరంగా దాన్ని ఆ ట్విస్ట్ మీద అది ఫైనల్ క్లైమాక్స్ కాకుండా దానికి మళ్ళీ ఇంకొక ఫైట్ పెట్టి ఆ తర్వాత ఏదో పిచ్చి సీన్ ఒకటి పెట్టి ఏదో అదో ట్విస్ట్ లాగా సీన్ పెట్టి అనవసరంగా ఎక్స్టెన్షన్ చేయడం వల్ల ఆ పెప్పంతా పోయింది. సినిమాలో పాటలు ఉన్నాయి పాటలు ఉన్నాయి అన్న విషయం మనకి తెలియనే తెలియదు, అంత రిజిస్టర్ అవ్వవు, ఒక్క పాట కూడా రిజిస్టర్ అవ్వదు, ఒక్క పాట కూడా భలే పాట అనుకోవడానికి కూడా లేదు.
ఫైట్ మాస్టర్లకే ఇవ్వాల్సిన డబ్బులంతా ఇచ్చేసినట్టున్నారు. ఆ ఫైట్ మాస్టర్లు ఫైట్లకి తప్ప ఇంక సినిమా చూడడానికి, ఫైట్లు చూడడానికి ఫైట్లు చూడడం బాగా ఇష్టమైతే, అంటే ఒక మనం బీహార్లో అయితే ఇలాగే ఉంటుంది సినిమాలన్నీ కూడా, భోజ్పురి సినిమాలన్నీ ఇలాగే ఉంటాయి. ఓ పదమూడు ఫైట్లు, పది పదమూడు పదిహేను పాటలు ఇట్లా ఉంటాయి. అట్లా ఇది ఫైట్ల కోసమే తీసిన సినిమా. మంచి తల్లి కొడుకుల సెంటిమెంట్ తోటి మొదలుపెట్టిన సినిమా చివరికి ఫైట్ల కోసం తీసిన సినిమా లాగా అయిపోయింది. అంటే చాలా రోజుల తర్వాత విజయశాంతి గారు అద్భుతమైన క్యారెక్టర్, పోలీస్ ఆఫీసర్గా ఆవిడ చేసిన క్యారెక్టర్ సూపర్గా ఉంది. మళ్ళీ పాత విజయశాంతిని చూసామన్నట్టుంది. అయితే ఫేస్లో అలాగా ఏజ్ కనబడిపోతుంది, విజయశాంతి గారికి ఫేస్లో ఏజ్ కనబడుతుంది, కనబడడం కూడా సహజం, దాన్ని ఏం కాదనక్కర్లేదు. కానీ ఆ క్యారెక్టర్ మీద దాని మీద వర్క్ చేసి ఉంటే, జస్ట్ ఈవిడ ఇలాంటి క్యారెక్టర్ వైజయంతి క్యారెక్టర్ అని చెప్పేసి దానికి నాలుగు సీన్లు వేశారు తప్ప, దాని మీద కనుక ఇంకా వర్కౌట్ చేసి ఉంటే, ఆవిడకి కనుక ఇంకా కొన్ని సీన్లు ఇచ్చి ఉంటే, ఈవిడికి ఈ హీరోకి సపోర్టింగ్ ఏదో ఊరికే ఆ కథను నడిపించడానికి అక్కడక్కడ ఆవిడని పెట్టారు తప్ప, సీరియస్గా వీళ్ళిద్దరి మధ్య కూడా తల్లి కొడుకుల మధ్య ఒక మంచి డ్రామా పెట్టుంటే, డ్రామా కోసం కనుక మంచి సీన్లు వేసి ఉంటే కనుక ఒక ఫ్యామిలీ డ్రామా కూడా అయ్యి ఉండేది. ఆ ఫ్యామిలీ డ్రామా కూడా లేదు. సో మంచి థాట్ని అనవసరంగా యాక్షన్ సినిమాగా చేద్దామన్న ప్రయత్నంలో ఫెయిల్ అయిపోయింది. సో ఎవరైనా ఊరికే ఫైట్లు మాత్రం బాగుంటే చాలు మాకు ఇంకేం అక్కర్లేదు అనుకుంటే ఈ సినిమాకి వెళ్ళొచ్చు, లేదా చాలా రోజుల తర్వాత విజయశాంతి గారిని చూద్దాం అనుకుంటే ఈ సినిమాకి వెళ్ళొచ్చు. కళ్యాణ్ రామ్ తన క్యారెక్టర్ ఎప్పుడూ బాగానే చేస్తాడు. బట్ ఏంటంటే కళ్యాణ్ రామ్ కన్నా ఎక్కువ మించిపోయిన ఫైట్లు పెట్టేశారు అనవసరంగా. అవతలాడేమో పెద్ద పెద్ద కండలు తిరిగిన విలన్లు ఉంటారు, ఆ పక్కనేమో ఇతను ఎంత ఉంటాడు, ఇతను పెద్ద పెద్ద ఫైట్లు చేసేస్తుంటాడు. మరి అది ఎంతవరకు జనానికి ఎక్కుతుంది అనేది తెలియదు. ఇంటర్వల్కి వచ్చేసరికి ఏంట్రా బాబు ఈ సినిమా అనిపిస్తుంది, ఏంటిది అసలు మొదలెట్టింది ఏంటి, ఎటుపోతుంది అసలు ఈ సినిమా అనిపిస్తుంది ఇంటర్వల్. ఆ క్లైమాక్స్ ఒక్క సీను వాళ్ళ తల్లి కొడుకుల సెంటిమెంట్ తప్ప దీని గురించి ఈ సినిమా గురించి మాట్లాడుకోవడానికే ఏమి లేదు. హీరోయిన్ క్యారెక్టర్ ఉంది కానీ ఆ క్యారెక్టర్ అసలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఉండి లేనట్టే లేని ఇందాక చెప్పాను కదా, అదే పరిస్థితి. సో ఇది పరిస్థితి సినిమా. మీరు కనుక ఈ సినిమాని ఫైట్ల కోసం వెళ్ళదలుచుకుంటే వెళ్ళాలి తప్ప, లేదంటే ఈ సినిమా కోసం వెళ్తామని అనవసరం. విజయశాంతి కోసం, విజయశాంతి గారి కోసం చాలా రోజుల తర్వాత వెళ్ళి చూద్దాం అని అనుకుంటే వెళ్ళాలి తప్ప, లేదంటే ఈ సినిమాకి వెళ్ళటం అనవసరం. కళ్యాణ్ రామ్ గారికి ఫ్యాన్స్ అయితే కనుక మీరు ఆయనకి ఎలివేషన్లో ఉంటే కనుక బాగుంటుందని మీరు అనుకుంటే కనుక, కథతో మాకు సంబంధం లేదు, కళ్యాణ్ రామ్ గారు బాగా ఎలివేషన్లో అవన్నీ ఉంటే కనుక చాలు మాకు అనుకుంటే కనుక ఈ సినిమాకి మీరు వెళ్ళొచ్చు, లేదంటే వెళ్ళటం అనవసరం. కథ కోసం మాత్రం పొరపాటున ఈ సినిమాకి వెళ్ళకండి. ఇందులో అద్భుతమైన సీన్లు ఉంటాయని వెళ్ళకండి, అద్భుతమైన పెర్ఫార్మెన్స్లు ఉంటాయని వెళ్ళకండి, ఒక్క విజయశాంతి గారు తప్ప. సో ఇది పరిస్థితి. మిగతా టెక్నీషియన్ల గురించి పెద్ద చెప్పుకోవాల్సిన పనే లేదు. అంటే ఎవరి పని వాళ్ళు చేశారు, కానీ కథే దారి లేకుండా ఊరికే ఓ పాయింట్ చుట్టూ ఏదో కమర్షియాలిటీ పెట్టుకుని చేయడం వల్ల కథే లేకుండా పోయింది. అనుకున్న ట్విస్ట్ కూడా అనుకున్నంతగా పేలలేదు. పేలింది, పేలటం పేలింది, కానీ చిచ్చుబుడ్డి అక్కడ ఆకాశంలో దాకా వెళ్తుంది అనుకుంటే అలా చిచ్చుబుడ్డి భలే ఉందిరా చిచ్చుబుడ్డి అన్నీ ఆగిపోయింది అంతే. ఒక్కసారి మధ్యలో తుస్సుమంది. ఇది పరిస్థితి. సినిమా కూడా అంతే, ఏదో అనుకుంటే మధ్యలో తుస్సుమంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఈ రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.